HariHara Veeramallu చిత్రం విడుదల సందర్భంగా టోనీబాబు ఆధ్వర్యంలో జనసేవ సమితి అధ్యక్షులు జంగాల కండ్రిగ వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షుడు రాజారెడ్డి నేతృత్వంలో ఐదు వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా టోనీబాబు మాట్లాడుతూ pawan kalyan గొప్ప వ్యక్తి అని, ఆయన సినిమా చూడడానికి అన్ని వర్గాల ప్రజలు వస్తారని తెలిపారు. చారిత్రాత్మక చిత్రాలను అందరూ ఆదరించాలని అన్నారు. డిస్ట్రిబ్యూటర్లను, బయ్యర్లను బెదిరించి సినిమా ఆపాలని చూస్తున్నారని, సినిమాను విజయవంతం చేసి చూపిస్తామని అన్నారు.
నమస్కారం, నా పేరు టోనీబాబు. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, ఆంధ్ర రాష్ట్ర pawan kalyan అభిమాన సంఘ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించాలని నెల్లూరు జిల్లాలో నిన్నటి నుంచి మేము పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఈరోజు అందులో భాగంగా సుమారు ఐదు వందల మందికి జనసేవ సమితి జిల్లా అధ్యక్షులు జంగాల కండ్రిగ వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు రాజారెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకి ఇక్కడ పండగ వాతావరణంగా తీన్మార్ కార్యక్రమము, బాణసంచార కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే pawan kalyan గారు అనే వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి. ఆయన సినిమా ఈరోజు వెండి తెర మీద ఈ సినిమా వస్తున్నప్పుడు ప్రతి ఒక్క అభిమాని, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క వీర మహిళలు, సినీ ప్రేక్షకులు ఈ సినిమాని ఆనందంగా చూడడానికి వస్తారు. ఈ సినిమా నిజంగా ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుందని సందర్భం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఈ సినిమా గొప్పగా ఉండబోతుందని చెప్పడం జరిగింది. నిన్న మా అన్నయ్య pawan kalyan గారు సినిమా గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఒక చరిత్రగా సినిమాని ప్రతి ఒక్కరు ఆదరించాలి. సినిమాని ఆపాలని చూసిన వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, pawan kalyan గారు వెంట జన సైనికులు, pawan kalyan గారి అభిమానులు ఉన్నారు. ఈరోజు అధికార పార్టీలో ఉన్నాం. అధికార పార్టీలో ఉన్న డిస్ట్రిబ్యూటర్లని, అదే బయ్యర్స్ని అందరినీ భయపెట్టే స్థితికి కొంతమంది వర్గం వస్తూ ఉంది. వారికి మేము ఒకటే చెప్తున్నాం, ఖబర్దార్, pawan kalyan గారు నీతి నిజాయితీగా ప్రజలకు పోతా ఉన్నారు. ఈ సినిమా రెమ్యూనరేషన్ కూడా pawan kalyan గారు తీసుకో ఒక్క రూపాయి తీసుకోకుండా ఏఎం రత్నం గారి కోసం ఈ సినిమా కోసం పనిచేశారు. ఈరోజు జనసేన పార్టీని, ఒక రాజకీయాన్ని, ఒక సినీ ఫీల్డ్ని రెండు గుర్రాల మీద స్వారీ చేస్తున్నారు. నిజమైన నాయకుడితో మేము పనిచేస్తున్నాం. ఈ సినిమా గొప్ప ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్, జై భీమ్.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.